యేసు ప్రభు వారి రహస్య రాకడకు సంబంధించి గతంలో మనము చూచిన వివిధ సూచనలతో పాటు ఈ రోజున మరికొన్ని సూచనలను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో, మార్కు సువార్త పదమూడో అధ్యాయంలో, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో కొన్ని సూచనలు కనిపిస్తాయి. వాటిని ఈ రోజున జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. అవేమంటే, అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు బోధలు చేస్తూ, అబద్ధపు ప్రవచనాలు చెబుతూ పలువురిని మోసం చేయుట జరుగుతుంది. యుద్ధములు, యుద్ధ సమాచారములు మనము అనేకములు వింటాము. జనము మీదకి జనములు, రాజ్యం మీదకు రాజ్యములు లేస్తాయి. అక్కడక్కడ కరవులు, భూకంపాలు సంభవిస్తాయి. జనులు క్రైస్తవులను శ్రమల పాలు చేసి చంపెదరు. క్రైస్తవులు ప్రభు నామమును బట్టి దూషింపబడెదరు. ఈ సూచనలను మనము ప్రస్తుతము గమనిస్తే అనేకమైంది అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు బోధలు ప్రబలినట్లుగా తేటగా చూడగలము. వీరు అనేక సూచక క్రియలు, స్వస్థతలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే కేవలము బోధలోనే కాదు, మానవాళి ఒకరినొకరు మోసం చేసుకునే స్థితి ప్రబలింది. అన్ని రంగాలలో మోసం, మోసం లేని రంగమే లేదంటే అతిశయోక్తి లేదు. అనేకమైన అబద్ధ బోధకులు సత్యమునకు భిన్నంగా బోధలు, దుర్బోధలు చేస్తున్నారు. భూకంపాలు సర్వసాధారణమైపోయాయి. వివిధ దేశాల్లో కరువులు తాండవించటం చూస్తున్నాము. వరదలు, తుఫానులు, సునామీలు, టోర్నడోలు, కార్చిచ్చులు వ్యాపించుట మొదలైనవన్నీ ఆయన రాకడ అతి దగ్గరలో ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఇవన్నీ యేసు ప్రభు ప్రత్యక్ష రాకడకు సూచనలుగా తెలియచేసినా ఇవన్నీ రహస్య రాకడకు సూచనలే. ఎందుకంటే బహిరంగ రాకడకు ఏడు సంవత్సరాల ముందు రహస్య రాకడ ఉంటుంది కాబట్టి బహిరంగ రాకడ సూచనలే నెరవేర్చబడుతున్నాయంటే రహస్య రాకడ మరెంత దగ్గరగా ఉన్నదో గమనించవచ్చు. ఏ క్షణంలోనైనా ఉండవచ్చు. ఇప్పటి వరకు మనము ఇశ్రాయేలు సమకూడుట, సువార్త లోకమంతా ప్రకటింపబడుట, యెరూషలేము మందిర పునర్నిర్మాణము, అంత్యక్రీస్తు బయలుపడుట, నోవహు దినముల లాంటి దినములతో పాటు ఈరోజు అబద్ధపు క్రీస్తులు, యుద్ధాలు, భూకంపాలను చూచాము. తర్వాత వీడియోలో యెరూషలేము దండ్లతో చుట్టబడిన జ్ఞాపకం చేసుకుందాం. మరి ముఖ్యంగా రాకడకు సిద్ధపడదాం, అనేకులను సిద్ధపరుస్తాం. God bless you. Thank you.